నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో అల్పపీడన ద్రోణి కారణంగా గిరిజన కాలనీలో సర్వేపల్లి జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పర్యటించారు. జంగాల కండ్రిగ కాలువ సమీపంలో ఉంటున్న పదిహేను గిరిజన కుటుంబాల సమస్యలు తెలుసుకున్నట్టుగా తెలిపారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
వచ్చినా కూడా పోవాల్సిందే. తిరిగి పోకొచ్చి ఊళ్ళో అడుక్కొని అన్నాయి నేను ఊళ్ళో అడుక్కొని
మాట్లా మాట్లాడి తిప్పిస్తాంలే.
మా పూట మీ కర్రలో చీకట్లో ఉన్నాం మేమా,
అదే చెప్తున్నా.
తండ్రి చీకట్లో ఉన్నామా, నువ్వే కదా నాయన ఎన్ని.
వస్తుంది తాటేసి ఓడోసం చేస్తాం గిరిజన
అప్పుడు కరెంటు కూడా లేక నీళ్ళే తెలుసు కదా నీకు.
అవునులే.
ఇల్లు ఈయన ఫోన్ ఆయన.
ఈది లైట్లు ఎలగతలమ్మా.
వెలుగుతున్నాయి అన్న, వెలుగుతున్నాయి.
అదే మా అవును, మీరు మీటర్లు వచ్చినాయా?
మీటర్లు వచ్చినాయి అన్న, వచ్చాయి వచ్చాయి.
రాని వాళ్ళు ఆధార్లు పెట్టుకోండి, మళ్ళీ మిగిలిన వాళ్ళు కూడా. సరే, అదే వాన కట్టండి. ఇటీవల రెండు రోజుల నుంచి అల్పపీడన ధోరణి కారణంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం జంగాల కండ్రిగ కాలనీ నందు కాలువ కట్ట అంచునటువంటి ఒక పదిహేను గిరిజన కుటుంబాలు గుడిసెలు వర్షానికి గుడిసెలోకి నీళ్లు రావడం, గుడిసెలు వరవడం, దాంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల కరెంటు లేకపోయినా ఈది లైట్లు కూడా వేయించడం జరిగింది కూటమిలో భాగంగా. ఈరోజు ఈ వర్షాల కారణంగా ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళ స్థితిగతులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని కూడా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వాళ్ళందరికీ కూడా గుడిసెల మీద పట్టలు ఇప్పించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఏదొచ్చినా సరే ఒక అడుగు ముందేసి పేద గిరిజనులు కావచ్చు, పేదలను కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఆదుకునే దానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ వర్షాల కారణంగా వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం ఇక్కడికి వచ్చి పరిశీలించి చూసాం. గుడిసెలో చూస్తే వర్షం నీళ్లు పడతా ఉన్నాయి. ఇటీవల రెండు రోజుల నుంచి అల్పపీడన ధోరణి కారణంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇదే సర్.